జగనన్న దత్తు చెల్లెలు శ్రీ శ్యామలమ్మ గారికి దండేసి దండమెట్టి ప్రజానీకం తెలియజేయడమేమనగా 11 సీట్లు వచ్చి పార్టీ సాగనాగిపోయింది. అందుకే ఎందుకోయ్ శ్యామలమ్మ రాజకీయం, ఎందుకోయ్ శ్యామలమ్మ, ఎందుకోయ్ శ్యామలమ్మ రాజకీయం, ఎందుకోయ్ శ్యామలమ్మ, తాను దూర సందు లేదు మెడకేమో డోలా శ్యామలమ్మ. ఇదిగా ఎట్టాగే ఉంది ఇప్పుడు జగనన్న కొత్త దత్తు చెల్లెలు శ్యామల పరిస్థితి. వద్దు చెల్లెలా అంటున్నా వినకుండా గొట్టాల ముందు కూకని ఏటేటో మాట్లాడుతున్నది. మ్యాటర్ లేకపోతే మీటర్ ఏం తిరిగిద్ది చెప్పండి. ఆ సజ్జల రేత్రి పగలు కట్టబడి స్క్రిప్ట్ రాసిచ్చి గొట్టాల ముందు కూకోబెడుతున్నా శ్యామల చెల్లయి సుసు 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 అంటుంది. ఆ జింగిలాల అంటే రోజా ప్లేసులోకి వెళ్ళిపోవాలని చూస్తుందట. అందుకే వెనకా ముందు చూడకుండా సినిమా డైలాగులు కొడుతుంది చెల్లాయి. డిప్యూటీ సీఎం pawan kalyan మీద పేలాపనలు పేలుతుంది. ఏది తొక్కిపట్టి నార తీస్తా అన్నావుగా, ఆ కిరణ్ రాయల్ని ఎందుకు నార తీయలేదు అంటున్నది శ్యామల. ఆ కిరణ్ రాయల్ ఏటి చేశాడు ఏటయింది అనేది తేల్చటాకే పార్టీ వ్యవహారాలన్నింటికి దూరం పెట్టాడు జనసేనని. తప్పు చేసినోడు ఎవడైనా ఇడిచిపెట్టేదే లేదు. ఇప్పటికే ఆడాళ్ళ జోలికి వెళ్ళిన వాళ్ళందరినీ నిర్దాక్షిణ్యంగా పార్టీ నుండి సస్పెండ్ చేశారు. అయినా అట్లాంటి వ్యవహారాల గురించి శ్యామల చెల్లెలు గొట్టాల ముందు కూకని మాట్లాడుతుంటే జనం నవ్వుతున్నారు. మాట్లాడమన్న జగనన్నది ఏటిపోతుంది, స్క్రిప్ట్ రాసిచ్చిన సజ్జలది ఏటిపోతుంది, గొట్టాల ముందు కూకని మాట్లాడే నీ పరువు పోతుంది. కానీ వాళ్ళకేటి ఎగ్గుపప్పులు తింటా హాయిగా ఉంటారు. సరే కానీ శ్యామల చెల్లాయి, తొక్కిపట్టి నార తీయలేదని గొంతు చించుకొని అడుగుతున్నావు కదా, మరి పోయిన 5 ఏళ్ళు మీ వైకామా పార్టీ వాళ్ళు ఆడాళ్ళకి గుడ్డలిప్పి చూపించారు తెలుసా? ఎవరు? ఆ గుత్తొంకాయ గోరంట్ల మాధవ్. చూపించు చూపించు అంటూ చండాలమంతా చూపించిన ఆ అనంతబాబు. ఆడెవడు? ఆ కుక్కల విద్యాసాగర్. ఇట్ట చాలా మందే ఉన్నారు. వాళ్ళంతా ఆడాళ్ళకి విశ్వరూపం చూపించారు. మరి జగనన్న ఆళ్ళలో ఎంతమందిని తొక్కిపట్టి నార తీశాడో చెప్పు తల్లి. గంట అరగంట అని సత్తెనపల్లి సంబరాల రాంబాబు సుకన్య సుకుమారితో సరసాలాడిన విషయం రావటం అంతా తెలుసు. జనమంతా సీసే ఏం పోయే కాలం వచ్చిందే అని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టారు. కానీ మీ జగనన్న ఎందుకో తొక్కిపట్టి నార తీయలేదెందుకు శ్యామల చెల్లెలా? ఆ పారపల్లోడు అవంతి శ్రీనివాసు వచ్చాయి వచ్చాయి అని ఓ మహిళని తెగ బలవంతం చేశాడు. అప్పుడు ఎందుకో మీ జగనన్న తొక్కిపట్టి నార తీయలేదు శ్యామల చెల్లాయి? చెప్పు తల్లి చెప్పు. ఆ చండాలమంతా చూసి చూసి ఇసుగు పిట్టే 11 సీట్లు ఇచ్చి జనం బుద్ధి చెప్పారు. అయినా పద్దాక ఆళ్ళను వీళ్ళను ట్రోలింగ్ చేస్తూ సునకానందం పొందుతున్నారు. ఆ ఉన్న 11 సీట్లు కూడా ఊడగొట్టుకునేదాకా మీకు ప్రాణం చల్లబడేట్టు లేదు. పాపం లైలా సినిమాకి సపోర్ట్ చేశాడని ఆ సంక్రాంతికి వస్తున్న సినిమాలో నటించిన పిల్లాడు బుల్లిరాజుని విపరీతంగా ట్రోలింగ్ చేస్తున్నారు వైసీపీ సోషల్ మీడియా. కడుపుకు అన్నం తింటున్నారు, గడ్డి తింటున్నారు. ఆ పిల్లాడేం చేశాడు? వాళ్ళ నాన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేశాడు. ఇట్టా సైకోల మాదిరి చేసినందుకే జనం సుక్కలు చూపించారు. ఇప్పటికైనా మారకపోతే బంగాళాఖాతంలో కలిపేయటం ఖాయం. ఏటైనా శ్యామల సెల్లెలైతే రోజా ప్లేస్ మీద గట్టిగానే కన్నేసినట్టుందండి బాబా. అందుకే pawan kalyan గురించి మాట్లాడితే ఫేమస్ అయిపోతామని ఈసారి ట్రాక్ మార్చింది. కానీ జగనన్న వాడుకుని వదిలేసే రకమని ఇంకా తెలియటం లేదు చెల్లాయికి అనుకుంటున్నారు జనం.